అనాథ నుంచి ఆయుర్వేదం మన మనిషి పుట్టుక నుంచి ఆయుర్వేదం వచ్చింది అలోపతి నిన్నమన్న వచ్చిన ఎలోపతి ఇంగ్లీష్ మందులు ఇవి కాదు మనకు మన భారతదేశంలో ప్రధానంగా ఆయుర్వేదంతోనే మనం జీవనం సాగిస్తూ వచ్చినాం ఆయుర్వేదం అంటే మనకు ఇక్కడ లక్షలాది మూలికలన్నీ మనకు కనపడుతున్నాయి వీటి అన్నిటిలో కూడా గుణాలు ఉన్నాయి ఈ మూలికలన్నీ తెలుసుకొని అవి వాడుకుంటే మనకు ఎలాంటి జబ్బులు రావు కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కాలం ఎట్లా ఉందంటే మెకానికల్ లైఫ్ అయ్యింది ఈ మెకానికల్ లైఫ్లో ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పోతారు రాత్రి అంతా పనిచేసి నాలుగు గంటలకు వచ్చి వాడు అన్నం అప్పుడు అన్నం తిని అప్పుడు పడుకుంటాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు లేస్తాడు ఇది క్రమం కాదు కదా కాబట్టి ఆయుర్వేదానికి ఇలాంటివన్నీ ఇప్పుడు అడ్డు వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు జీవన శైలి మారిపోయింది అందువల్ల మీకు కొన్ని మూలికలు చెప్తాను మూలికలు వేలాది మూలికలు ఉన్నాయి పొడపత్రి పొడపత్రి అనే ఆకు ఒక రెండు మూడు ఆకులు నవిలి ఊసేసిన తర్వాత ఒక కిలో స్వీట్ తింటే తీపు అనేది ఉండదు అంటే షుగర్ అనేది కంట్రోల్ తీపుని కట్ చేస్తుంది ఇది ఎంత ఒక కిలో తినండి అంతవరకు తీపు అనేది తినేది మనకు అంత ఏదో మట్టిపేట తిన్నట్లు ఉంటుంది పొడపత్రి పొడపత్రి అటువంటి మూలికలు ఉన్నాయి అది దాన్ని కూడా వాడతారు అది కూడా వాడుకోవచ్చు తర్వాత ఇంకా అనేక మూలికలు ఇలాంటివి చాలా ఉన్నాయి కాబట్టి మీకు ఈజీగా ఈ దూసరాకు ఈ అతిబల ఈ వాడుకోవచ్చు ఈ వాడుకుంటే తర్వాత ఈ అతిబలలో కూడా ఒక ప్రత్యేకత ఉంది అతిబల ఒక ఏలు మందం ఉండే క కట్టెలన్నీ కొట్టి ఒక అడుగు పొడవు పెట్టి కట్ట కట్టాలి ఆ కట్ట కట్టగట్టాలి రాగి తీగితో కట్టాలి రాగి తీగితో చుట్టాలి చుట్టి ఒక లీటర్ పాలు పొయ్యి మీద పెట్టి ఆ పాలు వేడి చేస్తూ దీంతో తిప్పుతూ ఉంటే అది పౌడర్ అయిపోతుంది పాలు పౌడర్ అయిపోతే ఆ పౌడర్లో చక్కెర కలిపి తింటే మహాబలం దానికి మించిన టానిక్ లేదు పిల్లలకి పెట్టచ్చు పెద్దలు తినొచ్చు అందరూ తినచ్చు మహాబలం వస్తుంది అటువంటి ఆ మూలికల్లో ఆ మూలికల్లోనే ఇటువంటి మహత్తరమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి అటువంటి వాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి ఎందుకంటే చాలామంది ఇప్పుడు పేపర్లో చూసా ఎక్కడి నుంచనో పురిటి నొప్పులతో బాధపడుతుంది ఎక్కడో బండ్లు కట్టుకొని తీసుకొని వస్తున్నారు ఎవరిని గర్భిణీ స్త్రీని ఇవన్నీ ఉండేవి కాదు ఓకే ఎక్కడో తీసుకొని పోయి ఎక్కడో బాధపడేసి అవసరం ప్రతి ఊర్లో కూడా ఇప్పుడు ఊర్లలో అన్నీ ఉండేవాళ్ళు ముసలమ్మలు ఇప్పుడు మంత్రశ్రానులు ముసలమ్మలు ఎవరిని ఉండిస్తున్నారు అందరినీ చంపి పారేస్తున్నారు లేకుండా అవి శ్మశానలు వదిలేస్తున్నారు ఇళ్లల్లో ఉండనిస్తా లేరు బతకనిస్తలేరు పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా సభ అవును పూర్వం ప్రతి ఇంట్లో కూడా పెద్ద మనుషులు ఏదో ఒకటి చిట్కా వైద్యం తెలుసు వాళ్ళకి అందరికీ తెలిసేది వాళ్ళు ఆ చిట్కా వైద్యులతోనే వాళ్ళు నూరేళ్ళు చల్లగా బతికారు మరి మనం ఇప్పుడు నూరేళ్ళు బతుకుతున్నావా యాభై ఏళ్ళు బతకడం అంటే చాలా కష్టమైపోతుంది ఎందుకు ఈ లోపల లోకంలో లేని పేర్లు అన్న రోగాలు ఇంకా అది డాక్టర్లు చెప్తారు ఇంకా వారు లేనిపోని పేర్లు చెప్పి సెంటిమెంట్ తర్వాత మీరు ఆయుర్వేదం తింటే కాలు వేదలు పడిపోతాయి లేకపోతే ఏదో చేస్తే ఇట్లా భయపెడతారు చాలామంది ఇప్పుడు అలవ డాక్టర్లు ఏం చేస్తున్నారు వెళ్ళగానే వాడికి ఫైన్ కట్టాల ఫీజు ఓపీ ఫీజు అనేది మనం కట్ట ఫీజు వాడికి ఫైన్ కట్టాల వాడిని చూడడానికి ఫైన్ కట్టాల ఇది ధర్మం కాదు కదా ఫైన్ తీసుకో రెండు వేలు ఫైన్ ఒక్కొక్క హాస్పిటల్లో అక్కడ పెట్టారు బోర్డు బోర్డు పెట్టుకుంటే కూడా ఫైన్ కట్టాలి ముందుగానే మనం అపాయింట్మెంట్ కూడా బుక్ చేసుకోవాలి నాలుగు రోజులు వెయిట్ చేయాలి కొన్ని చేయాలి వెయిట్ చేయాలి ఈ ఇవన్నీ అనవసరం మన ఇంటి చుట్టే ఉన్నాయి మూలికలు మన ఇంటి చుట్టే ఉన్నాయి తెలుసుకోవాలి తెలుసుకునేవి అవి వాడుకుంటే మనం ఆరోగ్యం బాగుపడతది ఈ డాక్టర్ దగ్గర తిరిగి అవసరం ఉండదు కాబట్టి ఇప్పుడు జనాలు ఏం చేయాలంటే తెలుసుకోడానికి ప్రయత్నం చేయాలి రెండో సంసారాలు భార్య భర్త ఒక ఇద్దరు పిల్లలు ఇంకా వాళ్ళకి పెద్ద మనుషులు ఉన్నారు లేరు లేరు గుండ ఉండనివ్వరు ఇలా పరిస్థితి అయింది మరి ఎవరు చెప్తారు వాళ్ళకు చెప్పేవాళ్ళు లేరు లేరు కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ కనీసం మేము ఇప్పుడు ఆయుర్వేదంలో ఇరవై పుస్తకాలు రాశాను ఆయుర్వేదం ఈ నాటు వైద్యం అనేది ఆరు వందల అరవై పేజీలు పెద్ద పుస్తకం దాంట్లో అన్ని చిట్కా వైద్యం ఉంది ఓకే అది ఇంట్లో ఉంటే చాలు దాన్ని చదువుకుంటే మీకు అన్నీ అర్థమైపోతాయి కానీ చెట్లు మూలికలు అన్నీ తెలుసుకోవాలా ఎవరైనా పెద్ద పెద్ద మనుషులు ఉంటే ఎవరగా లేకపోతే మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పాలి ఇప్పుడు మాకు ఇంతవరకు ఎలాంటి జబ్బులు లేవు మాది ఆయుర్వేద కుటుంబం వంశ పారంపర్యం మాకు వస్తుంది ఈ వైద్యం మీ నాన్నగారు తాయ్గారు దగ్గర నుంచి వస్తుంది అందరూ ఆయుర్వేదికరంలోనే ఉన్నారు ఆయుర్వేదం అందువల్ల మాకు ఇవన్నీ పుట్టుకుతోనే తెలుసు మేము చిన్నప్పటి నుంచి మా మా అమ్మ నాన్న చేస్తుంటే కూడా మేము చూసి అనుభవంతో అవన్నీ నేర్చుకోవడం తర్వాత పెద్ద అయిన తర్వాత పుస్తకాలు రీడ్ చేయడం ఇవన్నీ గ్రంథాలన్నీ చూడడం చదవడం ఇవన్నీ ఈ రకంగా అన్నీ ఇలా కష్టపడి అన్నీ నేర్చుకున్నాం ఎందుకంటే ఇప్పుడు ఈ దీనికి తోడు నేను జ్యోతిష్యం కూడా ఆయుర్వేదం ఎంత జ్యోతిష్యం కూడా నాకు అంత ప్రవీణత ఉంది ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులు జాతకాలు రాసాము పది సంవత్సరాలు నేను జ్యోతిష్య పత్రిక నడిపాను జాతక పాలమైన పత్రిక నడిపాను పది సంవత్సరాలు డెబ్బై మూడు నుంచి ఎనభై మూడు వరకు మా గురుగారు వడ్డాది వీర్రాజు సిద్ధాంతి గారు జ్యోతిష్యంలో ఆయన మహాపండితుడు రాజమండ్రి తర్వాత ఇప్పుడు నా వయసు ఎనభై ఏడు సంవత్సరాలు నేను ఇంకా ఇంకా ఉంటానంటే మా అమ్మ నేను అమ్మవారి సేవ చేస్తాను అమ్మ చెప్తాను నువ్వు ఉంటావురా ఇంకా ఉంటావురా అంట కాబట్టి ఆయుష్ పెరగాలంటే ఆయుర్వేదం నమ్ముకోవాలి నమ్ముకోవాలి ఆయుర్వేదం నమ్ముకొని ఆయుర్వేదాన్ని వాడితే ఆయుష్ పెరుగుతుంది ఆయుర్వేదం అనగానే ఆయుష్ పెరుగుతుంది అనే లెక్క కాబట్టి ఇలాంటి ఇంత గొప్ప ఇది ప్రశంసలు ఉన్నటువంటి ఆయుర్వేద ఈ వైద్యాన్ని పక్కన పెట్టేసి మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫాలో అవుతున్నారు అలోపతి డాక్టర్ల దగ్గర పోతున్నారు ఇంగ్లీష్ మెడిసిన్ వాళ్ళు ఏం చేస్తారు వెళ్ళగాని పీజీ కట్టాలా తర్వాత అడుగుతాని నీకు ఏమైంది అని అడుగుతారు వాళ్ళే అడుగుతారు పేషెంట్కి చెప్పాలా వాడు చెప్పడు ఎందుకంటే వాడికి రాదు ఆ పేషెంట్ చెప్తాడు నాకు ఎక్కడ వస్తుంది అక్కడ వస్తుంది ఆహా నీకు స్కానింగ్ చేయాలా అన్ని టెస్టింగ్ చేయాలా అని చెప్పి అవన్నీ చేసి పదివేలు బిల్లు వేస్తాడు బిల్లు చేసుకొని రేపు రాపో రిపోర్ట్ చూసి చెప్తా అంటాడు ఇంకా వాడు ఏం చేసేట్లు ఈ దీనికి అలవాటు పడిపోయారు జనాలు కూడా ఇంకా ఎక్కడైనా జ్వరం వస్తే పరిగెత్తారు హాస్పిటల్ లైన్ పెడతారు ఇప్పుడు ఏం లేదు శొంటి మిరియాలు దంచుకొని కషాయం పెట్టుకుని అయితే జ్వరం పోతుంది అవునా మిరియాలు దంతలా కలిపి కషాయం పెట్టాలా పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తగ్గితే అయిపోయాయి లేదు జ్వరం వెళ్ళిపోతుంది జ్వరం పోతుంది జ్వరం పోతుంది తర్వాత ఓమ పువ్వు పుదీనా పువ్వు కర్పూరం ముద్ద కర్పూరం ఈ మూడు కలిపి గిన్నెలు వేస్తే ఆటోమేటిక్గా అది లిక్విడ్ అయిపోతుంది దాంట్లో మనం ఏం పోసే అవసరం లేదు కలిపే అవసరం లేదు ఓకే లిక్విడ్ అయిపోతుంది ఒక సీసాలు పెట్టుకోవాలా పెద్దవాళ్ళు నాలుగేడు చుక్కలు సుమారు గోరెచ్చడికి నీళ్ళల్లో నాలుగైదు చుక్కలు వేసుకొని తాగాలి చిన్న చిన్న పిల్లలకు రెండు మూడు చుక్కలు వేయాలి అట్లా తాగితే తొంభై ఆరు రకాల జ్వరాలు పోతాయి దాంతో ఎంత సింపుల్ మరి దానికోసం పడి చేస్తారు అది డాక్టర్ల దగ్గర పడి చేస్తారు కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలి చెప్తాం ఇవన్నీ చెప్తాము చాలా చెప్తూనే ఉన్నావు సుమారు ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి చెప్తూనే ఉన్నాను మీ వచ్చింది అందుకే ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్ళాలంటే పెద్దవాళ్ళు చెప్పాలి కానీ ఇవన్నీ తెలుసుకోవాలి ఇప్పుడు కొంతమంది ఇంకా కొంతమంది వాళ్ళ టెక్నిక్ ఏం చేస్తారు మూలిక చూపిస్తారు ఈ ఆకు తింటే మీకు సర్వరోగ నివారణ అంటాడు ఆకు ఏంటో చెప్పడు అది ఎట్లా తినాలో చెప్పడు అవును మరి వాళ్ళు ఏం చేయాలా తప్పుడు అంచే కూడా చెప్పాల దాని గురించి చెప్పాలా అవును చెప్పాలి అర్థమయ్యేటట్టు చెప్తేనే కదా చెప్తేనే కదా తర్వాత ఇంకోటి మీరు ఇది దగ్గర పూజ గారు పెట్టుకుంటే మీ కోర్టు వచ్చేస్తాయి అంటాడు మరి ఏంది ఏంది పెట్టాలా అది చెప్పడు చెప్పరు ఏంటిది ఇటువంటి ప్రచారం చేస్తాడు మీడియాలో చేయకూడదు ఇవి మీడియా వాళ్ళు అడగాల ఎట్ల ఎట్ల ఎట్లా ఎట్లొస్తరా కోటి రూపాయలు చెప్పు అని వాళ్ళ అడగద్దా అంతే అడగాలి ఇలాంటి ఎదవలు చాలా మంది తయారైనారు అనవసరమైనవి అని ప్రజల్ని రంగు రూట్లో పెట్టాడు ఇక వాడేం చేయ మళ్ళా వాడికి ఫోన్ చేయాల నువ్వు ఏదో చెప్పినావు మీడియాలో అదేంది ఇదేంది అని అడగాల అది అడగకూడదు మేము అదే కదా ఓపెన్గా చెప్తాను నేను ఏ రోగమన్నా చెప్తాను ఓపెన్గా చెప్తాను చేసుకోండి మీరు మీ చేత కాకపోతే రండి నేను చేసి ఇస్తాను పార్మలే చెప్తా ప్రతిదానికి అందువల్ల ఇప్పుడు షుగర్కు ఇంకా ఇరవై యొక్క రకాల ఈ మూలిగులన్నీ కలుపుతాం కలిపి పొడి చేసి క్యాప్సూల్ నింపుతాం ఆ క్యాప్సూల్ పెట్టి ఆ క్యాప్సూల్ ఇస్తాం మేము మేము ఇష్టం హాస్పిటల్ దాని గురించి మనం వివరంగా మాట్లాడుకుందాము ఏంటంటే అంతకంటే ముందు మీరు ఆయుర్వేదికంతో పాటు ఆయుర్వేదిక్తో పాటు అంటే జ్యోతిష్యం అనేది కూడా చేశారు సంవత్సరాలు అన్నారు కదా మీరు ఈ పది సంవత్సరాల్లో చూసిన ఎత్తుపలాలు కానీ సో ఆ రోజుల్లో జరిగిన సంఘటనల గురించి కానీ చెప్పడం కానీ అన్ని జరిగాయా మేము నరసింహారావు జాతకం పదిహేళ్ళు ఏళ్ళు ముందే రాశాం పత్రికలో ఓకే ప్రధాని అవుతాడు అండి ఎనభై ఒకటిలో మా పత్రిక ఉన్నాయి రెఫరెన్స్ నా దగ్గర ఓకే తొంభై ఒకటి ప్రధానయ్యాడు అలాగే రాజీవ్ గాంధీ సింగపూర్ లో పైలట్ గా ఉన్నాడు ఇక్కడ సింగ్ రాష్ట్రపతి రాష్ట్రపతి అవార్డు ఉంది నాకు ఓకే నేను యూత్ కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేశాను కాంగ్రెస్ వర్కర్ నేను ఇప్పుడు కూడా ఓకే ఎనభై రెండులో మా పత్రికలో పత్రిక రాజీవ్ గాంధీ ప్రధాని అవుతాడు ఎనభై నాలుగులో అన్నాము అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానిగా ఉంది ఎలాగ అవుతుంది చాలా మంది పండితులు అడిగారు ఎలాగోతండి అదండి అది చూడండి ఎనభై నాలుగులో వాడు కాల్చాడు అమెద్య పోవడం ఇమ్మీడియట్ రాజీవ్ గాంధీని పిలిపించి ప్రధాని చేయడం జరిగింది ఇటువంటి ఎన్ని ఇన్సిడెంట్లు చాలా మోడీ మొన్న ప్ర మోడీ పన్నెండులో కృష్ణపతిలో రాశాను అప్పుడు కాంగ్రెస్ ఉంది సెంట్రల్లో నేను కాంగ్రెస్ వర్కర్ని అయినా కూడా కాంగ్రెస్ పోతుంది బీజేపీ వస్తుంది మోడీ ప్రధాని అవుతాడని రాశాను డిఫరెన్స్ ఉన్నాయి నేను నా దగ్గర మీరు అంత గొప్పవారు కాబట్టి ప్రిడిక్ట్ చేశారు రాశాను రాస్తే అయినా కూడా ఎన్ని చేసినా వాళ్ళు ఎవరు పట్టించుకోలే అప్పుడు నేను శ్రీశైలంలో శివాజీ కేంద్రం ఉంది అక్కడ డాక్టర్గా ఉన్నా శ్రీశైలంలో పది ఏళ్ళు ఉన్నా అక్కడ ఇది ఏ సంవత్సరంలో జరిగింది పన్నెండు రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు పేపర్ ఉంది మా దగ్గర కాపీలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఊరికి మాట చెప్పడం కాదు ఇలా ఎంతో ఇలా ఎన్నో సమస్యలు అప్పుడు ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ప్రధాని మేము అప్పుడు ఫస్ట్ ఇందిరాగాంధీ ఇక్కడ క్యాంప్ వస్తే మేము ఫస్ట్ ఆమెకు సెక్యూరిటీ మా తర్వాత పోలీసు అటు సెక్యూరిటీ ఉండాలి అలాగే బ్రహ్మానరెడ్డి రెడ్డి సీఎం ఉండే అప్పుడు అంటే ఆ రోజుల్లో జరిగిన పుట్లేదు అలా మీరు చెప్తాను అప్పటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాను ముప్పై మంది ఐఏఎస్ పెళ్ళిస్తే నాకు సెక్రటరీలో ఫోన్ చేసి అబ్బాయి వస్తున్నాడు ఉద్యోగం ఇచ్చేయండి దగ్గర అంటే ఇచ్చాడు లేదు రెండు వందల మంది పెట్టించినట్ల ఉద్యోగాల్లో వాళ్ళు ఆఫీసర్లు రిటైర్డ్ అయిపోయారు ముప్పై మంది పెళ్ళిళ్ళు చేశాను వాళ్ళ వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఇంజనీర్లు డాక్టర్లు ఫార్లు ఫార్ తర్వాత ఇటువంటి ఒక ఊర్లో కమ్యూనిటీ హాల్ కట్టించాను ఫిర్యాదు అప్పుడు ఐదు లక్షలే అయింది తర్వాత ఇప్పుడు ఇప్పుడు యాభై లక్షలు అవుతుంది మీరు అలాంటి గొప్పవారు కాబట్టి ఏంటంటే కేవలం దాని గురించే కాకుండా ఈ ఆయుర్వేదికం అనేది చాలా తక్కువ మంది మాత్రం చెప్తేనే మరి ప్రజలు రిసీవ్ చేసుకోగలుగుతారు అందులో మీరు ప్రథములు ఆయుర్వేదం కాబట్టి ఆయుర్వేదం కూడా దీన్ని మనకు ఎంత సులభంగా మనం ఉపయోగించుకోవచ్చు అంటే ఇప్పుడు చాలామంది జర్మనీస్ చేయలే ఎక్కడెక్కడో మేము కాలువ దాడి చేసుకొచ్చాం మోసుకొచ్చి సైకిల్ మీద ఇచ్చినాం ఎన్ని చెప్తుంటారు అవసరం లేదు వాళ్ళు అక్కడే ఉండాలి అక్కడే ఉండే వాళ్ళు ట్రీట్మెంట్ చేసేటప్పుడు అలాంటి తరబేది కావాలి అక్కడ ఉండేవాళ్ళు అక్కడ ఉండే ఆయుర్వేద డాక్టర్లు కానీ పెద్ద మనుషులు కానీ చెయ్యాలి ఇప్పుడు ఏది మేట ఇదివరకు ఆడవాళ్ళు తొమ్మిదో నెల కడుపు వచ్చి ఉండి కూడా పొలం పనులు చేసేవాళ్ళు అవును పొలంలో ఉండగా నొప్పులు వేస్తే అప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళు ఇంటికి మంత మంత్రసండ్లు పట్టుకొని ఐదు నిమిషాలు పది నిమిషాల్లో బిడ్డ బయటకు వచ్చేది అలా చేసేవాళ్ళు ఎలా చేశారు మేక పింట్కలు నెయ్యి వేడి చేసి మేక పిండికలు దగ్గర బాగా పిచ్చుకేయాలి ఒక గ్లాసు ఎన్న తాపిస్తే చాలు లోపల అంతా పట్టు వదిలిపోతుంది సర్రం జారుతుంది పిండం బయట పిండం ఇక ఆపరేషన్ ఏంది తక్కువైంది అవసరం లేదు ఏంది ఆపరేషన్ ఇటువంటి ఎన్నో ఉపాయాలు అప్పుడు చేసేవాళ్ళు మరి ఇప్పుడు అవి ఉపయోగించుకోవాలా అలాంటివన్నీ మరుగున పడిపోతున్నాయి మరుగున పడిపోతున్నాయి కానీ చెప్పేవాళ్ళు లేరు వినేవాళ్ళు లేరు చెప్పినా కూడా చాలామంది విన్నట్లు ఉంటారు మళ్ళీ అక్కడికే పోతారు కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ప్రజలందరూ కూడా ఆ ఇంగ్లీష్ మందులు అవన్నీ అంటే చూసి చూసి మిక్స్ అయిపోయాయి ఈ కెమికల్ ఒక రోగానికి పది రకాల గోళీలు అవును ఈ పది రకాల గోళీలు ఒక నెల రెండు నెలలు వాడడం నీ శరీరం నీ నీ బాడీ ఎంత మారిపోతుంది ఈ తెలివి మారిపోతుంది జ్ఞాపశక్తి మారిపోతుంది మనిషే మారిపోతుంది వాటి వల్ల అవును ఈ ఆయుర్వేదం దీని వల్ల చిను ఇంకా చేస్తుంది మీకు జ్ఞాపక్తి పెరుగుతుంది బలం వస్తుంది ఏ అయినా చేయగలుగుతాం అంత బలం అంత ఇది ఇది ఆయుర్వేదంలో ఉంది మరి దీంట్లో ఇదంతా కెమికల్ కదా అవును ఈ కెమికల్ తిని నాశనం అయిపోతున్నారు జనాలు ఇప్పుడు ఇంకొకటి తాగుడు తలబాటు పడ్డారు ఇప్పుడు ఉన్న వాటిల్లో ఎక్కువగా షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోతున్నారు ఆ షుగర్ వ్యాధికి మన మూలికలు చెప్తే అతిబల అతిబల చెప్తిబల ఇటువంటి కొన్ని మూలికలు ఉన్నాయి ఇంకా అటువంటి వాడుకోవచ్చు మేము ఇవన్నీ పుస్తకంలో రాసాం తర్వాత లేదు వాళ్ళకి ఇబ్బంది అయితే మేము ఇవన్నీ సుమారు ఇరవై యొక్క మూలికలు సేకరించి అవన్నీ పొడి చేసి క్యాప్సల్ చేసి మేము మా క్లినిక్లో మేము ఇస్తున్నాం ఓకే పల్లి క్లినిక్ ఉంది మాకు గాయత్రి ఆయుర్వేద ఫార్మసీ క్లినిక్ అని ఉంది వీడియో చూసేవాళ్ళు చాలా మంది కూడా అంటే డైరెక్ట్ రాలేకపోతారు అవును అలాంటి వాళ్ళకు మనం పార్సల్ పంపించే కాబట్టి అది వాడచ్చు తర్వాత దానికి మేము ఇంగ్లీకి రసాయనం ఇస్తాం ఒక దిగి అంత మాట్ ఉంటుంది మాట్లాడదు అది ఇది కలిపి వేసుకుంటే కంట్రోల్ అయిపోతుంది మళ్ళీ లైఫ్లో రాదు రెండవది దీంట్లో సుఖం ఏంటంటే ఆయుర్వేదంతో తగ్గిన రోగం మళ్ళీ రాదు జన్మలో రాదు రూట్స్తో సహా అది ఖాళీ చేస్తారు ఆయుర్వేదం వేరేతో సహా మొత్తం తీసేస్తుంది మొత్తం కానీ ఈ కెమికల్ ఇంగ్లీష్ ముందు అలా చేయదు కదా చెయ్యదు కాబట్టి వాళ్ళు ఏమో చెప్తారు ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ మాట తింటారు ప్రభుత్వాన్ని కూడా వాళ్ళే కంట్రోల్ చేస్తారు తర్వాత ఇవన్నీ ఏం చేస్తారంటే ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ తర్వాత చేస్తాం అయితే ఈ రకంగా ఈ వీలు కానీ వాళ్ళు మా దగ్గర రండి తీసుకొని మేము ఇస్తామని చెప్తాం ఓకే రేటు మేము ఆ ఫీజు తీసుకోము అది అధర్మం ఇప్పుడు మన హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు వస్తారు వస్తే అడుగుతారు వాళ్ళు మందులు తీసుకుంటే పైసలు అడుగుతాము మందులు లేకపోతే పొమ్మంటాం సలహాలు ఇస్తాం అంతేగాని ఆడు వచ్చినందుకు పీజు అంటే ఏంటి పైను వాళ్ళ పైన్ వేస్తే న్యాయం కాదు కదా ఏ కాలంలో ఉన్నది ఇట్లా ఇటువంటి అన్యాయాలు ఇటు ఇటువంటి దోచుకుంటున్నారు తర్వాత ఇంకోటి మీకు డాక్టర్ చెప్తారు బ్రెయిన్ ట్యూమర్ అంటాడు బ్రెయిన్ ట్యూమర్ అంటే నీకు ఇప్పుడు ఇప్పుడు చూపిస్తాను దాన్ని ఈ బ్రెయిన్ నెత్తి పగల వాడు ఏమీ లేదు ఈ నెత్తి పగలగొట్టే ఐదు లక్షలు బిల్లు వేస్తాడు తర్వాత ఎటు బతుకుతాడు చస్తాడు వాడికి తెలియదు అవును సంబంధం దాన్ని కూడా వాడు సత్యనయుడు అడగాడు అదే ఆరోగ్య డాక్టర్ ఎవరన్నా డబ్బి ఏమన్నా ఇస్తే వాడి కర్మదాలకు వాడు తెచ్చాడు అదికో వాడిని పట్టుకొచ్చి జైలు పెట్టి వాడిని నానా చెప్పలు పెట్టి వాడిని ఇట్లా ఇంక్వైరీ చేస్తాడు గవర్నమెంట్ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు మరి వాళ్ళ దాంట్లో కొన్ని వందల మంది చచ్చిపోతుంటారు వాళ్ళని అడుగుతున్నారా